కొంతమంది ఏమంటారు, రాష్ట్రకూటులని, రాష్ట్రకూటులు వాళ్ళు పశ్చిమ దక్కన్ నుంచి వలస వచ్చి ఈ కాకతీయ సామ్రాజ్యంలో సామంత రాజులుగా సైన్యాధికారులుగాను ఉన్నారని చెప్పి ఈ రాష్ట్రకూటులని రెడ్లు అంటారని ఇంకొక వ్యాఖ్యానం ఉంది. మూడు వ్యాఖ్యానాలు. ఇక్కడ ఈ పద్నాలుగో శతాబ్దం కంటే ముందుకు వెళ్దాం, మళ్ళీ ఒకసారి మళ్ళీ పద్నాలుగో శతాబ్దానికి వద్దాం. మరి పద్నాలుగో శతాబ్దం కంటే ముందు రెడ్ల ప్రస్తావన లేదా అంటే ఉంది. ఎక్కడ మనకు సామాన్య శతకం రెండు వందలకు పూర్వం, అంటే శాతవాహనుల కాలము మౌర్యుల కాలం కంటే పూర్వమే రెట్టోడి రెట్టోడి అనే పదాలు మనకు చరిత్రలో కొన్ని చరిత్రకారులు గుర్తిస్తేనేమి కవులు రాసిన రచనలో రెట్టోడి రెట్టడి అనే పదాలు మనకి అక్కడక్కడ ఉంది. అంతెందుకు, ఒకప్పుడు రాజులు శాసనాలు.